గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఈ బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి నమస్కారం. బతుకమ్మ చీరలు స్వయం సంఘాల ద్వారా పంపిణీ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాన్ని తహసీల్దార్ గారిని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
మీరు మాట్లాడుతున్నారు. So thank you sir. ఈ బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం కోసం ఈరోజు భద్రాచలం నియోజకవర్గంలో ప్రారంభించుకోవడం కోసం ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మన గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి బతుకమ్మ చీరల పంపిణీకి చేసిన మన ఎంఆర్ఓ గారికి, ఐకేపీ మేనేజర్ గారికి, పంచాయతీ ఈఓ గారికి, అదేవిధంగా ఐకేపీ బృందానికి, సెల్ఫ్ హెల్ప్ గ్రూపుకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ముందే పేర్లు లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు నాణ్యమైన ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు చేపట్టిన కార్యక్రమాన్ని మీరందరూ వినియోగించుకోవాలని, అది ఐకేపీ మేనేజర్ గారిని ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
మన భద్రాచలంలో ఈ సీతారామ ఎస్ఎల్జీ అండి, కోరం మేరీ గారు.
కోరం బేబీ గారు, కోర్సా వీరమ్మ గారు. ఒక నలుగురు ఐదు నిమిషాలు చేశారు. కోర్సా వీరమ్మ గారు, కోర్సా జ్యోతి గారు, కూర్చోండి. కోర్సా వీరమ్మ, కోర్సా జ్యోతి గారు తీసుకోండి, తీసుకోండి, బాగా తీసుకోండి గారు. కోర్సా జ్యోతి గారు, కుంజా బేబీరాణి గారు, నూకల రామలక్ష్మి గారు.